ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించడంతో ఏపీలో బీజేపీ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఇందులో భాగంగా విశాఖ నగరం లాసన్స్ బే కాలనీలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో విశాఖ నగర అధ్యక్షుడు పరశురామరాజు ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచారు. అదేవిధంగా ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీ పీఠం కైవసం చేసుకోవడంపై తమకు గర్వంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఉపాధ్యక్షులు, ఉత్తరాంధ్ర మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్, విశాఖ నగర అధ్యక్షుడు పరశురామరాజులు మీడియాతో మాట్లాడుతూ ఇరవై ఏడేళ్ల తర్వాత విశాఖ ఢిల్లీ పీఠం భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడం ఒక సంచలనమని అన్నారు. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ ఆశయాల మీద నమ్మకంతో ఢిల్లీ ప్రజలు ఓటు వేసి గెలిపించారన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
తప్పలు కొట్టండి.
భారత్ మాతా కే భారత్ మాతా కే నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
మాతా కే
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బీజేపీ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
బీజేపీ జిందాబాద్.
జై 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 మాతా.
భారత మాత, భారత మాత.
జై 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 మాతా.
భారత్ మాతా కీ
ఫోటో చూడండి, ఫోటో ఇంపార్టెంట్.
చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, నరేంద్ర మోదీ నాయకత్వం
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత్ మాతా కే భారత్ మాతా కే జిందాబాద్, జిందాబాద్.
జై! జై! బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. జై జై మాతా, జై జై మాతా.
భారత మాత,
ఒక్క
రామారావు గారు కూడా ఈ స్వీట్ కాకుండా బ్రెడ్
ఉండండి, ఒక నిమిషం ఆగండి సార్. ఎల్లాజీ కూడా ఉండండి, ఒక నిమిషం ఆగండి సార్.
స్వామి రామారెడ్డి గారు ఇక్కడ ఫోటో తీసుకున్నారు.
అంటే చాలు.
భారత్ మాతా కే భారత్ మాతా కే జిందాబాద్, జిందాబాద్.
జై! జై! బీజేపీ జిందాబాద్.
బాట శ్రీనివాస్ గారు, ఎల్లాజీ గారు వస్తున్నారు.
వచ్చి పనండి.
కూర్చోమని మాట వస్తుంది.
ఈరోజు ఈరోజు స్వీట్ పెట్టి
మాట సిద్ధ పని ఉంది.
ఈరోజు స్వీట్ ఒక్కొక్కరు.
జిందాబాద్. నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
రండి రండి అందరూ రండి.
ఎల్ఐజీ కూడా స్వీట్ పెట్టండి. బ్రదర్ మెటీరియల్ తీసుకుంటా.
भारत माता के जिंदाबाद जिंदाबाद जिंदाबाद।
జై బీజేపీ బీజేపీ జిందాబాద్.
జై జై మాతా,
భారత మాత
భారత మాత.
జై జై మాతా, భారత్
భారత మాత
భారత్ మాతా కి
మాతా కే
జై.
భారత్ మాతా. మోడీ గారి నాయకత్వం
వర్ధిల్లాలి బీజేపీ జిందాబాద్.
బీజేపీ జిందాబాద్.
జై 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 మాతా, జై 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 మాతా.
భారత మాత భారత మాత.
నమస్కారం అండి. న్యూఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయదుందుభి మోగించింది. ఇరవై ఏడు ఇరవై ఏడేళ్ళ తర్వాత, ట్వంటీ సెవెన్ ఇయర్స్ తర్వాత విజయం సాధించింది. ఆమ్ ఆద్మీ పార్టీని చీపురుతో తుడిచి పడేసింది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మన భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోనూ కూడా విజయం సాధిస్తుంది. అయితే కూటమి లేదా భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధిస్తుంది. ఇటీవలే మహారాష్ట్రలో కానివ్వండి, హర్యానాలో కానివ్వండి, ఇప్పుడు న్యూఢిల్లీలో కానివ్వండి, మరి రాబోయే రోజుల్లో దక్షిణాది రాష్ట్రాలను కూడా అటు తెలంగాణలో కానివ్వండి, మనకి కేరళలో కానివ్వండి, కర్ణాటకలో కానివ్వండి, ఖచ్చితంగా ఇక్కడ కూడా విజయం సాధిస్తుంది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు నాయకత్వంలో విజయదుందుభి మోగించింది. ముందు నుంచి కూడా మరి ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈసారి అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని. మొత్తం డెబ్బై సీట్లకు గాను ఇప్పటికే ముప్పై ఎనిమిది విజయం సాధించింది. మరో పది లీడ్లో కొనసాగుతుంది. మొత్తం నలభై ఎనిమిది సీట్లలో భారతీయ జనతా పార్టీ సింగిల్గా విజయం సాధిస్తుంది. మరి కాంగ్రెస్కి అయితే గుండు సున్నా గాడిద గుడ్డు ఇవ్వడం జరిగింది. అక్కడ ఎంతో మంది మహానుభావులు అంతా వెళ్ళి అక్కడ ప్రచారం చేశారు. కానీ కాంగ్రెస్కి మాత్రం ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. ఆమ్ ఆద్మీ పార్టీకి కూడా చాలా ఎక్కువగా వాళ్ళు మాట్లాడేవారు. వాళ్ళు ఖచ్చితంగా నాలుగోసారి కూడా గెలిచేస్తామని మాజీ సీఎం కేజ్రీవాల్ గారు చెప్పేవారు. ఏదైతే లిక్కర్ స్కామ్ ఉందో ముఖ్యంగా ఢిల్లీ రాజకీయాల్లో మరి సంచలనం సృష్టించని చెప్పొచ్చు. కవిత గారు, అదేవిధంగా కేజ్రీవాల్ గారు, సిసోడియా గారు వీళ్ళంతా కలిసి లిక్కర్ స్కామ్ చేశారు కాబట్టి ఈరోజు ఢిల్లీ ప్రజలందరూ కూడా తెలివైన వారు, వాళ్ళకి తగిన బుద్ధి చెప్పారు. ఆమ్ ఆద్మీ పార్టీకి తగిన బుద్ధి చెప్పి ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. సిసోడియా గారు కూడా ఓడిపోవడం జరిగింది. మరి సీఎంగా చేసినటువంటి కేజ్రీవాల్ గారు కూడా ఓడిపోవడం జరిగింది.
ఢిల్లీలో మరి రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లోనూ కూడా భారతీయ జనతా పార్టీ దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మిగతా రాష్ట్రాల్లో అక్కడ కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ప్రజలందరూ కల్పించారు. ఢిల్లీలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్, అంటే కేంద్రంలోనూ అక్కడ రాష్ట్రంలోనూ కూడా డబుల్ ఇంజిన్ పరిపాలన, సుపరిపాలన రానుంది. మరి ఢిల్లీ ప్రజలందరికీ కూడా, ఓటర్ మహాశయులందరికీ కూడా ఈరోజు ఈ ఘన విజయం భారతీయ జనతా పార్టీకి అందించినందుకు మరి భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా పార్టీ పెద్దల పిలుపు మేరకు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో కేక్ కోసి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క విజయోత్సవ సభలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.